హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఈ పర్సన్తో మీకు మళ్ళీ రీయూనియన్ ఉందా లేదా, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వచ్చేది ఉందా లేదా, ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా లేదా కాంటాక్ట్లోనే ఉన్నారా, ఏదైనా ఉండొచ్చండి. కానీ కానీ ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అనే టాపిక్ మీద ఈరోజు మనం డిస్కషన్ చేస్తాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ ఉందా లేదా, కాంటాక్ట్లో ఉన్నారు అంటే ఈ పర్సన్తో మీకు ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది మనం చూస్తాం, ఓకేనా? చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి అండ్ లైక్ కూడా చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు అంటే please like, share, subscribe to my channel and me friends are family మెంబర్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు ఎవరైనా చూడొచ్చండి. అండ్ ఇది జనరల్ రీడింగ్, మీకు ఏదైతే మెసేజెస్ రెజనేట్ అవుతున్నాయో అవి తీసుకోండి. ఒకవేళ రెజనేట్ అవ్వలేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు, మీకోసం ఇంకో రీడింగ్ వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకా రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి, ఓకేనా? ఈరోజు ఈ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి, తను ఏం ఆలోచిస్తున్నారు ఈ person? King of Cups, the Moon, the Hermit, Death and Rebirth, Five of Swords and Justice. వీటికి క్లారిఫికేషన్. ఓకే, Okay, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఈ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ టాపిక్ అయిన తర్వాత తనతో అసలు మీకు రీయూనియన్ ఉందా లేదా అనేది మనం చూస్తాం. ఓకేనా? ఈ పర్సన్కి మీ విషయంలో తనకి ఏదో ఇంట్యూషన్కి ఏదో అర్థం అవుతుందండి, కానీ తను పట్టించుకోవడం లేదనమాట. ఇదంతా నమ్మాలా అనే విధంగా అనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్కి యూనివర్స్ తనకి తన మీకు రైట్ పర్సన్ తనే అనే విధంగా తనకి ఏదో యూనివర్స్ అనేది తనకి సంకేతాలు అనేది ఈ పర్సన్కి సంకేతాలు సూచిస్తుంది యూనివర్స్. కానీ ఈ పర్సన్కి అర్థం కావడం లేదు. ఇదంతా నిజమేనా, ఇదంతా నమ్మాలా అనే విధంగా తను జగిలవుతున్నారనమాట. ఇదంతా మామూలుగా ఇలా తను ఆలోచిస్తున్నారేమో అనే విధంగా తను స్టక్ అయిపోతున్నారనమాట. ఆ డెసిషన్ అనేది సరిగా తీసుకోలేకపోతున్నారండి. ఓకే, మేబీ కొంతమందికి ఈ పర్సన్కి భయం కూడా ఉండి ఉంటుందన్నమాట, సరిగా డెసిషన్ తీసుకోకపోవడం అలా. అంటే మీ విషయంలో తనకి తను ధైర్యం చేయలేరు అనే విధంగా చూపిస్తుంది. ఓకే, అండ్ ఈ పర్సన్కి ఆప్షన్ కూడా ఉండొచ్చు. అండ్ చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా సింగిల్ ఉండొచ్చు. తన ముందు ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాయండి. ఓకే, అండ్ ఒక లేడీ పర్సన్ చూపిస్తున్నారనమాట. చాలా డామినేట్గా ఉంటారు ఈ పర్సన్. అండ్ వారు ఎలాంటి పర్సన్ అంటే తను ఇండిపెండెంట్ పర్సన్ అండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. డివోర్స్ అయిపోయిన పర్సన్ కానీ లేదా హస్బెండ్కి దూరమైన పర్సన్ లాగా చూపిస్తుంది అనమాట. జెండర్ ప్రకారం మీరు తీసుకొని ఫ్రెండ్స్, ఇక్కడ నాకు లేడీ పర్సన్ కనిపిస్తున్నారు. మీ మీ స్టోరీలో మేల్ కూడా ఉండ ఉండొచ్చు అనమాట. ఓకే, ఫాదర్ ఫిగర్ లాంటి పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట కొంతమందికి మాత్రం. ఓకే, ఈ పర్సన్ మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు అన్నట్టు చూపిస్తుందండి. ఓకే, మీ పర్సన్ మీ విషయంలో ఏదైనా ఫార్వర్డ్ స్టెప్ ఏదైనా తీసుకుందాము అంటే ఈ పర్సన్ చూడండి ఎలా ఉన్నారు ఇక్కడ, ఒక కత్తి పట్టుకొని, అంటే తను ఏదైతే గీత గీస్తారో అది దాటకూడదనమాట. వారి ఫ్యామిలీ మెంబర్స్ అలా ఎవరైనా ఉండొచ్చు, అది గీత దాటితే మాత్రం వారికి భవిష్యత్తు లేకుండా పోతుందన్నమాట. సో అలాంటి పర్సన్ అనమాట. చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారు ఇంట్లో వారిని. అండ్ వారు ఏదైతే చెప్తారో అది జరగాలి, అది రైట్ అయినా రాంగ్ అయినా తను చెప్పింది జరగాలన్నమాట. అలాంటి పర్సన్ మీ పర్సన్ని చాలా కంట్రోల్ అయితే చేస్తున్నారండి. ఓకే, మీ పర్సన్ మీ విషయంలో తను చాలా బాధపడుతున్నారు. తను ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు తను, కానీ ఏమీ చేయలేని పరిస్థితి చూపిస్తుందన్నమాట. ఓకే, తన ప్రేమంతా మీకు ఇవ్వాలి అనే విధంగా ఈ పర్సన్ మీ గురించి మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఒకవేళ తను ఫుడ్ తిన్నా, ఏదైనా వర్క్ చేసినా, తను యోగా చేస్తున్నా, పదే పదే ఈ పర్సన్కి మీరైతే గుర్తుకొస్తున్నారండి ఈ పర్సన్కి. ఓకే, తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట ఈరోజు. ఈ పర్సన్ తను ఏదైనా వర్క్లో ఉన్నా, అండ్ కొంతమంది యోగా చేయొచ్చు, సో అలాంటిదన్నమాట. ఆ టైంలో మీరు చాలా గుర్తుకు వస్తున్నారు. అండ్ తనకు తెలియకుండానే తన ఫేస్లో ఏదో తెలియని స్మైల్ అయితే వస్తుందన్నమాట మీరు గుర్తుకొచ్చే పర్సన్. ఓకే, ఈ పర్సన్ కళ్ళు మూసుకొని మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఏదో చీటింగ్ జరిగింది తన లైఫ్లో అన్నట్టుగా కూడా చూపిస్తుందండి. అండ్ తన లైఫ్ తన చేతిలో లేదు, అదర్ పర్సన్ కంట్రోల్లో ఉంది. ఆ విషయంలో ఈ పర్సన్ ఫర్దర్ స్టెప్ మీ విషయంలో తను తీసుకోలేకపోతున్నారు. తనకు తీసుకోవాలని ఉంది, చాలా ఆలోచిస్తున్నారు. మీరు లేనిది తనకు చాలా లోన్లీగా అనిపిస్తుంది అనమాట ఈ పర్సన్కి. కానీ తను ఏం చేయలేని పరిస్థితి ఉందండి ఈ పర్సన్కి. ఓకే, ఒంటరిగా ఉంటున్నారు అండ్ లోన్లీగా ఫీల్ అవుతున్నారు అండ్ ఏదో కోల్పోతున్నాము అనే భయం ఈ పర్సన్కి ఉందన్నమాట. ఇక్కడ చూడండి, the hermit ఒంటరిగా కూర్చొని చాలా ఆలోచిస్తున్నారు మీ విషయంలో తను ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అండ్ ఒకవేళ ఇంట్లో వారిని కూడా తను ఏ విధంగా ఒప్పించుకోవాలి అనే విధంగా అనమాట. ఓకే, ఈ పర్సన్ ఈరోజు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. అండ్ తన లైఫ్లో తను ఏదో విషయంగా బాధపడుతున్నారు అండ్ భయం కూడా ఉండొచ్చు. సో అదంతా కూడా ఈ పర్సన్ రిమూవ్ చేసుకోవాలి, కొంచెం ధైర్యం తెచ్చుకోవాలి అండ్ కొంచెం ధైర్యంగా తయారవ్వాలి, భయాన్ని వదిలేయాలి. అండ్ ఈ పర్సన్ వలన మీరు బాధపడుతున్నారు, తను బాధపడుతున్నారు, వీటన్నిటిని తను ఏదైనా ఒక పులి స్టాప్ అనేది పెట్టాలి, కొంచెం ధైర్యం తెచ్చుకోవాలి, తనని నమ్మినందుకు మీరు కూడా బాధపడుతున్నారు అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మళ్ళీ మీతో రీబర్త్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. మేబీ ఇక్కడ ఈ పర్సన్ మీతో పూర్తిగా ఎండ్ చేసుకొని వెళ్ళిపోయి ఉంటారు. వారి ఫ్యామిలీ తనకి చాలా ఇంపార్టెంట్ అనే విధంగా ఈ పర్సన్ వెళ్ళిపోయి ఉంటారనమాట. కొంతమంది బ్లాక్లో పెట్టుకోవడం కానీ అలా కూడా చేసి ఉన్నారు. అంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో రీబర్త్ కావాలనుకుంటున్నారండి. అండ్ పర్సన్లో ఏదో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉందన్నమాట. వారి ఇంట్లో వారి వలన ఈ పర్సన్ ఒకే మాట మీద ఉండలేకపోతున్నారండి. సగం ప్రాణం మీ దగ్గర, సగం ప్రాణం వారి ఫ్యామిలీ దగ్గర పెట్టేసుకుని ఉంటున్నారనమాట. జగిలైపోతున్నారు తను. ఏం చేయాలో ఏం అర్థం కాని పరిస్థితి ఉంది. సో ఈ పర్సన్లో ఏదో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. దీని తర్వాత మీ విషయంలో తను ఏదో ఫర్దర్ ఏదైనా స్టెప్ తీసుకునేది చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ టైంలో అయితే ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. కొంతమంది మాత్రం ఇక్కడ మనీ రిలేటెడ్గా ఏదో లాస్ అయినట్టుగా చూపిస్తుంది మీ పర్సన్. ఓకే, తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో తను చాలా ఒంటరి పోరాటం చేస్తున్నారు. కొంతమంది మనీ లాస్ అయ్యారు, కొంతమంది ఈ పర్సన్ లైఫ్లో ఏదో ఎండ్ అయిపోయిందండి. ఓకే, ఏదో డెత్ అనేది చూపిస్తుంది తన లైఫ్లో. దాని వలన తను చాలా హెడేక్ అయిపోతున్నారు, చాలా మిస్ అయిన ఫీలింగు అండ్ చాలా కోల్పోయాను అనే ఫీలింగ్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ప్రజెంట్ టైంలో తనకి ఎవరితో కలవాలనిపించడం లేదు అండ్ ఎవరితో మాట్లాడాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఈ పర్సన్కి లేదండి. చాలా సాడ్గా ఫీల్ అవుతూ ఉన్నారనమాట తను. ఈ పర్సన్ తను అనుకుంటే, కొంచెం ధైర్యం తెచ్చుకుంటే ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ సొల్యూషన్ కూడా ఈ పర్సన్ దగ్గరే ఉంటుందండి. కానీ ఈ పర్సన్ సరిగా మైండ్ పెట్టి ఆలోచించలేకపోతున్నారనమాట. ఇక్కడ ఈ పర్సన్కి ఒకవేళ తన ప్రాబ్లం తనని చుట్టుముట్టేస్తున్నాయని అనుకుందాం. ఓకే, తను ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అంటే ఇక్కడ ఒక రూమ్లో తనని పాడేసి ఇక్కడ తనకి లాక్ చేసేసి వెళ్ళిపోయారనమాట అనే విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, కానీ లాక్ కీ ఎక్కడుంది? ఇక్కడే ఉంది, తన పక్కనే పెట్టేసి వెళ్ళారు వాళ్ళు. ఓకే, తను లేచి కీ తీసుకొని తను బయటకు రాగలరు అనే విధంగా అనమాట. కానీ తను ఆలోచించలేకపోతున్నారు, చూడలేకపోతున్నారు. తను ఏదైతే కోల్పోయారో దాని గురించి ఆలోచించడం, దాని గురించే బాధపడడం అలా చేస్తున్నారనమాట. ఓకే, తను లేచి కీ తీసుకొని తను బయటకు రాగలరు, కానీ తను ఆలోచించడం లేదండి. సరైన విధానంగా ఈ పర్సన్ ఆలోచించడం లేదు. చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు, గట్టిగా అరవాలి అనే విధంగా తనకు ఉందన్నమాట. చాలా విసిగిపోతున్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కాకుల్లాగా అరుస్తున్నారనమాట. తన అంటే తను అంత హెడేక్గా ఫీల్ అవుతున్నారండి. ఓకే, చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారనమాట. కొంతమంది ఇక్కడ మనీ రిలేటెడ్ తను ఏదో లాస్ అయ్యారు, అదర్ పర్సన్ని నమ్మి వారు ఎవరైనా ఉండొచ్చండి. అండ్ కొంతమంది మాత్రం పర్సన్ విషయంలో కూడా తన లైఫ్లో ఏదో కోల్పోయింది, తను ఏదో చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. చూడండి, ఇక్కడ ఒక పిచ్చివారిలాగా ఉన్నారనమాట. తను తను చాలా ఎంప్రెస్ లెవెల్లో ఉండే పర్సన్ అండి. కానీ తను సరిగా ఆలోచించలేక క్రమశిక్షణ అనేది తగ్గిపోతుంది అనమాట ఈ పర్సన్లో. ఓకే, పిచ్చి పిచ్చిగా తయారవ్వడము ఆ విధంగా అనమాట. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో అయితే మీతో మళ్ళీ జస్టిస్ కావాలనుకుంటున్నారు, రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మేబీ ఇక్కడ మార్నింగ్ టు నైట్ వరకు ఈ పర్సన్ మీకు కాల్ చేయడం జరుగుతుందండి. చాలామందికి ఈరోజు మీ పర్సన్ మార్నింగ్ టు నైట్ వరకు కాల్ చేసి ఉండొచ్చు. కొంతమందికి కొంతమందికి రాలేదు అంటే కొంచెం వెయిట్ చేయండి. కొంతమందికి ఈరోజు రావచ్చు, కొంతమందికి ఎయిట్ డేస్ లోపల చాలామందికి కాల్ ఆర్ మెసేజ్ అయితే రావచ్చు అనమాట ఈ పర్సన్ దగ్గర నుంచి. ఓకే, తను మీకు కాల్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. తనకు మళ్ళీ జస్టిస్ కావాలి, రీయూనియన్ కావాలి మీతో అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ చాలామంది మీ పర్సన్ మాత్రం ఏదో కోర్ట్ కేసెస్లో ఇరుక్కున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఆ విషయంలో తను చాలా విసిగిపోతున్నారనమాట. తను ఏదో న్యాయం గురించి తను పోరాడుతున్నారు, కానీ అక్కడ తనకు జస్టిస్ అనేది రావడం లేదనమాట. ఓకే, ఈ పర్సన్కి ఒక క్లారిటీ రావడం లేదండి. అదర్ పర్సన్ విషయంలో కావచ్చు, మీ విషయంలో కావచ్చు, తనకి ఒక క్లారిటీ రావడం లేదు. మీ విషయంలో అయితే ఈ పర్సన్ తప్పకుండా చాలా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏదో యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. కానీ తను ఏదైతే ఆలోచిస్తున్నారో మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనే విధంగా, కానీ తను వెయిటింగ్లో పెడుతున్నారనమాట. చేద్దాంలే చూద్దాంలే అనే విధంగా. కానీ ఓకే, ఇంకా మనం ఏదైతే నమ్మామో అదంతా మనకి వాళ్ళందరూ మనకు మోసం చేశారు. సో ఈ పర్సన్ నా గురించి వెయిట్ చేస్తున్నారు, తన గురించి యాక్షన్ తీసుకుందాము, తను ఆ పర్సన్ మన గురించి ఎప్పుడైనా సరే ఎన్ని రోజుల వరకైనా సరే మన గురించి తను వెయిట్ చేస్తూనే ఉంటారు అనే విషయంగా ఈ పర్సన్ ఆలోచించడం లేదు. ఇంకా తను ఉంటారులే, తను ఏటి పోరు, తను వదిలేసి మీరు ఎక్కడికి వెళ్ళరు అనే విధంగానే తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, తను ఎప్పుడు పోయినా తను యాక్సెప్ట్ చేస్తారు అనే విధంగానే ఆలోచిస్తూ ఉన్నారండి. తను ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మాత్రం ఏదో రెస్ట్ కావాలి అనే విధంగానే ఆలోచిస్తూ ఉన్నారండి. తను తన లైఫ్లో ఇక్కడ డెత్ కార్డ్ అండ్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అండ్ ఇక్కడ justice card and five of pentacles, చాలా సాడ్ మూమెంట్ అనేది ఉందన్నమాట తన లైఫ్లో. తను చాలా విసిగిపోయి ఉన్నారు, చాలా అలసిపోయి ఉన్నారు తన లైఫ్లో. కాబట్టి ఇక్కడ కొంచెం ఇక్కడ తను ఏదో స్పేస్ తీసుకోవాలి, టైం తీసుకోవాలి, మంచి రెస్ట్ అనేది తీసుకోవాలి అనే విధంగానే తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ మీ విషయంలో మాత్రం ఈ పర్సన్కి ఒక నమ్మకాన్ని పెట్టుకొని ఉన్నారండి. ఓకే, మీరు ఎక్కడికి వెళ్ళరు, తన గురించి వెయిట్ చేస్తారు, తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారు, తను ఎప్పుడు వచ్చినా సరే యాక్సెప్ట్ చేస్తారు, తను ఏ విధంగా ఉన్నా మీరు యాక్సెప్ట్ చేస్తారు అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ని ఒక లేడీ పర్సన్ మాత్రం కంట్రోల్ చేస్తూ ఉన్నారండి చాలా. అండ్ ఆ విషయంలో తను చాలా ఆలోచిస్తున్నారనమాట. ఓకే, పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, కాకపోతే ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. ఓవర్ థింకింగ్లో ఉన్నారు ఈ person. Okay, and sleepless nights ఉన్నాయి, సరిగా నిద్రపోవడం లేదు. ఓవర్ థింకింగ్ వలన అంటే తను ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు, దాని వలన తను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ విషయంలో తను యాక్షన్ తీసుకుంటారు, కానీ కొంచెం టైం పడుతుందన్నమాట. ఓకే, తను ఏదైతే ఆలోచిస్తున్నారో వెంటనే వచ్చి మీ పరంగా యాక్షన్ తీసుకోవాలి, రీయూనియన్ చేసేయాలి అనే విధంగా తను ఆలోచించడం లేదు. కొంచెం టైం తీసుకుందాము, తను ఏదో తన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయండి పర్సన్ లైఫ్లో. తను కోర్టు కేసెస్లో ఇరుక్కోవడము, ఒక పర్సన్ని నమ్మి మోసపోవడము, కొంతమంది కెరియర్ పరంగా మోసపోవడము, మనీ లాస్ అయిపోవడము, చాలా సాడ్ మూమెంట్ ఉందన్నమాట. అండ్ కొంతమంది మాత్రం ఏదో క్లారిటీ రావడం లేదు అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. కొంచెం టైం తీసుకుంటే, కొంచెం రెస్ట్ తీసుకుంటే అండ్ కొంచెం మెడిటేషన్ చేసుకోవాలి అండ్ ఒంటరిగా ఉందాము కొన్ని రోజులు, సో ఏదైనా ఒక క్లారిటీ వస్తుందేమో ఈ రిలేషన్ పరంగా అనే విధంగానే తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే ఓకే అండి, ఈ పర్సన్ నిజంగా మీతో రీయూనియన్ చేస్తారా లేదా, ఇక్కడ వెయిటింగ్ మూమెంట్ చూపిస్తుంది. మరి భవిష్యత్తులో కూడా ఈ పర్సన్ మీ పరంగా తను యాక్షన్ తీసుకోవడము, రీయూనియన్ చేయడం చూపిస్తుందా లేదా చూస్తాం. ఓకేనా. అండ్ ఇక్కడ సైన్స్ వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి, ఆ సైన్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, కానీ రీయూనియన్ చేయాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారా లేదా? తను వెయిటింగ్ మూమెంట్లో ఉన్నారు కదా, ఇంకా వెయిట్ చేస్తున్నారు కదా, సో యాక్షన్ తీసుకుంటారా లేదా మరి అసలు చూస్తాను. ఓకే అండి, ఇక్కడ చూడండి మళ్ళీ నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది బాటమ్ ఆఫ్ the deck. ఈ ఈ పర్సన్ చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి మీ విషయంలో. తను ధైర్యం చేయలేకపోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మీ పర్సన్కి ఎవరో మైండ్ వాష్ చేస్తున్నారండి. తన ముందు చాలా ఆప్షన్స్ తీసుకొస్తున్నారనమాట. మేబీ మీరు పడని వ్యక్తి లేదా వారి ఫ్యామిలీ మెంబర్స్ అలా తనకేదో వేరే వేరే ఆప్షన్స్, వేరే మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని రావడం జ జరుగుతుందనమాట. కొంతమందికి మాత్రం మీరంటే పడని పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మదర్ ఇలా, సిస్టర్ ఇలా, ఫ్రెండ్స్ అలా ఎవరైనా ఉండొచ్చు. తనకి చాలా మైండ్ వాష్ చేస్తున్నారనమాట తను మీ లైఫ్లో రాకుండా. ఓకే, దాని విషయంలో ఈ పర్సన్ ఇంకా ధైర్యం చేయలేకపోతున్నారనమాట. చాలా ఆలోచిస్తున్నారు. తన మనసుకు మాత్రం అనిపిస్తుంది మీతో రీయూనియన్ చేస్తే బాగుండు, తన లైఫ్లో మీరు ఉంటే బాగుండు అనే విధంగా. కానీ ఇక్కడ మైండ్ వాష్ చేస్తున్నారు. ఈ పర్సన్ మైండ్ని వారు డైవర్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, తను మీ లైఫ్లోకి రాకుండా. ఓకే, కానీ ఈ పర్సన్ ఎవరు ఎన్ని చెప్పినా ఇక్కడ మీకు జస్టిస్ అయితే చేస్తారండి. మీకు కాల్ చేయడం లాంటిది చూపిస్తుంది. మీ విషయంలో తను యాక్షన్ తీసుకుంటారండి తప్పకుండా. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు. ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం లాంటి లాంటిది చూపిస్తుంది. అండ్ అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనమాట. ఓకే, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు తను. మీతో ఒక బాండింగ్ అనేది ఫీల్ అవుతారండి పర్సన్. ఓకే, తను అనవసరంగా ఏం చేసుకున్నాను, ఒకవేళ మీతో రిలేషన్ ఏం చేసుకుని అండ్ వారి ఫ్రెండ్ సర్కిల్లో వారి ఫ్యామిలీతో కూడా మీ గురించి ఏదో నెగటివ్ చెప్పి ఉంటారు. ఇప్పుడు ఆ విధంగా ఆలోచిస్తున్నారనమాట. అనవసరంగా ఏం చేసుకున్నాము అండ్ వీళ్ళతో అనవసరంగా మన పర్సన్ గురించి మనం డిస్కషన్ చేసాము అండ్ మనం డిస్కషన్ చేయడం వల్లనే వారు ఈ పర్సన్ని బ్యాడ్గా అనుకుంటున్నారు అనే విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట. రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారండి. ఓకే, ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉందో మనం చూస్తాం. ఓకేనా, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది?
మేషరాశి వారు, ఈరోజు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు అండ్ మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. అండ్ కొంతమంది ఈరోజు హౌస్ క్లీనింగ్ కానీ అండ్ మీ ఇంట్లో చాలా మీ ఇంట్లో వర్క్ మీరు చేస్తూ ఉంటారనమాట. ఓకే. అండ్ వృషభ రాశి వారు, మీకు ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు, ఏదో విషయంగా బాధపడుతూ ఉంటారు. అండ్ మిథున రాశి వారు, మీరు ఏదో విషయంగా బాధపడుతూ ఉన్నారండి, ఏదో మనీ లాస్ అయింది అనే విధంగా బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ కర్కాటక రాశి వారు స్ట్రెంత్ అవుతున్నారు అండ్ రీయూనియన్ అవుతుందండి. అండ్ సింహరాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ కన్యా రాశి వారు, మీ పర్సన్ దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ అయితే రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు. ఓకే. అండ్ తులారాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. అండ్ ఏదో రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకొని ఉంటున్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు, ఈరోజు మీ వర్క్లో మీరు బిజీగా ఉంటారు అండ్ సీరియస్గా మీ వర్క్లో మీరు బిజీగా ఉంటారనమాట. ఓకే. అండ్ ఎవరి మీదైనా మీకు కొంచెం కోపం ఉంటుందండి ఈరోజు. ఓకే. మీ పార్ట్నర్ కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఓకే. వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, కొంచెం కోపం లాంటిది చూపిస్తుంది. ఓకేనా. అండ్ సారీ అండ్ ధనురాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. The hanged man పొజిషన్లో ఉన్నారు. అండ్ మకర రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ కుంభరాశి వారు మీకు ఇష్టం లేని పరిస్థితి నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతారండి. ఓకే. అండ్ మీనరాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. ఈరోజు మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాను. మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు? Get more information. మీకు మీకు ఏదైతే తెలుసో దాని గురించే రైట్ అనే విధంగా మీరు అనుకోవద్దు. ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. ఏది రైట్ ఏది రాంగ్ అనేది మనం కరెక్ట్గా తెలుసుకున్న తర్వాతనే మాట్లాడండి. త అలా మాట్లాడలేదనుకోండి, మీకు ఏదైతే తెలుసో అదే మాట్లాడారే అనుకోండి, మీరు ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కునే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే. Get more information. మీరు మంచిగా ఇన్ఫర్మేషన్ అసలు ఏంటిది, ఏ ఏం జరిగింది అనేది మీరు తెలుసుకోండి అనమాట. ఓకే. అదే చెప్తున్నారండి. ఓకే. అండ్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మెజిషియన్ అండ్ the mirror. తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి మిమ్మల్ని. అండ్ తన కెరియర్ విషయంలో ఏదో లాస్ట్లో ఉండొచ్చు, మంచి పొజిషన్కి ఏ విధంగా వెళ్ళాలి, మనీ బాగా సంపాదించుకోవాలి ఏ విధంగా అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అప్రిషియేషన్, తను చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, తనని అందరు మెచ్చుకుంటూ ఉన్నారనమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మ్యాన్ హోల్డింగ్ ఏ can. మీ మనసులో ఏదో తెలియని రహస్యం ఏదో ఉంది కానీ మీరు బయటకు చెప్పలేక మీ మనసులో మీరే హోల్డ్ చేసుకొని ఉంటున్నారనమాట. Rest and rejuvenation. Man holding a heart. మీ మనసులో చాలా బాధ అయితే ఉంది ఉందండి, కానీ మీరు బయటకు చెప్పడం లేదనమాట. ఈరోజు టెంపుల్కి వెళ్ళడం కానీ అండ్ గెట్ టుగెదర్ పార్టీస్కి వెళ్ళడం కానీ చాలా హ్యాపీగా ఉంటారనమాట. Okay, angel of the strength. మీరు స్ట్రెంగ్త్ అవుతారు అండ్ ఏదో విషయంగా యాక్షన్ తీసుకోబోతున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు I claim this positive energy అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాబాయ్.